బ్రహ్మచారిణి దేవి కృపాకథ పరిచయం. నవరాత్రుల రెండవ రోజు ఆరాధించబడే దేవత శ్రీ బ్రహ్మచారిణి. ఈమె మహాదేవి పార్వతీదేవి యొక్క రెండవ రూపం. తపోమయమైన అఖండ బ్రహ్మచర్యవ్రతాన్ని ఆచరించిన వాళ్లకు ఆమె అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మచారిణి అంటే బ్రహ్మచర్యాన్ని ఆచరించేవారు అని అర్థం. తపస్సు, నియమం, దృఢ సంకల్పం, జ్ఞాన సాధన ఇవన్నీ ఈ రూపంలో ప్రతిబింబిస్తాయి. దేవి బ్రహ్మచారిణి రూపం, ఆవిర్భావం, తపస్సు, ఆమె కృప, ఆమె భక్తులకు ఇచ్చే ఫలితాలు గురించి వివరిస్తుంది. బ్రహ్మచారిణి దేవి జన్మకథ. పూర్వం హిమవంతుడి ఇంట మహాదేవి ఉమాదేవి పుట్టిన సంగతి శివపురాణం, కాళికాపురాణం మొదలైన గ్రంథాల్లో వర్ణించబడింది. దక్షయజ్ఞం తర్వాత సతీదేవి తన శరీరాన్ని అగ్నిలో ఆర్పుకొని తిరిగి పార్వతీ రూపంలో హిమగిరి మహారాజు ఇంట జన్మించారు. ఆ పునర్జన్మలో చిన్నప్పటి నుండే పార్వతీ మహాదేవిని వరునిగా పొందాలనే సంకల్పాన్ని చేసుకున్నారు. పార్వతీదేవి బాల్యం నుండే దైవభక్తి, తపస్సు, వ్రతాలలో నిమగ్నమై ఉండేది. ఒకరోజు మహర్షి నారదుడు హిమవంతుని గృహానికి వచ్చి పార్వతీ భవిష్యత్తు గురించి చెప్పారు. హిమవంత మహారాజా, నీ కుమార్తె పార్వతీదేవి భవిష్యత్తులో మహాదేవుడి సహచరిగా, జగత్తు తల్లి శక్తిగా వెలుగుతుంది. అయితే దీనికోసం ఆమె గొప్ప తపస్సు చేయవలసి ఉంటుంది. నారదమహర్షి మాటలు విన్న పార్వతి చిన్న వయసులోనే బ్రహ్మచర్య వ్రతం స్వీకరించి కఠోర తపస్సు చేయాలని నిర్ణయించుకుంది. అప్పుడు నుండి ఆమెను బ్రహ్మచారిణి అని పిలిచారు. బ్రహ్మచారిణి దేవి తపస్సు. పార్వతీ చిన్న వయసులోనే అడవులకు వెళ్లి అకళంకమైన బ్రహ్మచర్యం ఆచరించారు. తొలుత ఆమె తినేది పూలు, ఫలాలు. తరువాత కేవలం ఆకులు మాత్రమే. చివరికి నీరు, వాయువుపై ఆధారపడి తపస్సు కొనసాగించారు. క్రమంగా వర్షం, ఎండ, గాలి, వాన ఎలాంటి కష్టమైనా భరించి తపస్సు చేసింది. ఆమె కాళ్లతో నిలబడి, కళ్ళు మూసుకొని మహాదేవుని ధ్యానం చేసింది. వేల సంవత్సరాలపాటు ఆమె తపస్సు కొనసాగింది. ఆమె తపస్సు కఠోరతను వర్ణిస్తూ పురాణాలు చెబుతాయి. వర్షకాలంలో వర్షాన్ని తలపై భరించి తపస్సు, ఎండాకాలంలో నాలుగు వైపులా నిప్పులు పెట్టుకొని మధ్యలో నిలబడి తపస్సు, శీతాకాలంలో మంచులో నిలబడి తపస్సు. ఈ విధంగా అత్యంత దృఢమైన ఆత్మనిగ్రహం ద్వారా ఆమె శివుని ప్రసన్నం చేసింది. బ్రహ్మచారిణి రూపవర్ణన. శాస్త్రాలలో ఆమె స్వరూపాన్ని ఇలా వర్ణిస్తారు. రెండు చేతులు కలిగిన శాంతస్వరూపిణి. కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము. పాదరక్షలు లేకుండా నడుచుకుంటూ తపస్సులో మునిగిపోయిన రూపం. ముఖంలో శాంతి, కరుణ, ధైర్యం విరాజిల్లుతూ ఉంటుంది. ఆమె రూపం జ్ఞానం, నియమం, భక్తి, తపస్సుల ప్రతీకంగా భావించబడుతుంది. మహాదేవుని అనుగ్రహం. బ్రహ్మచారిణి చేసిన కఠోర తపస్సును చూసి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఋషులు అందరూ ఆశ్చర్యపోయారు.
తరువాత శివుడే ప్రత్యక్షమై పార్వతీకి ఇలా వరమిచ్చాడు. ఓ పార్వతీ, నీ తపస్సు నన్ను గాఢంగా కదిలించింది. నీ సంకల్పం సఫలం అవుతుంది. నువ్వు నా భాగస్వామిగా, జగత్తుకు తల్లిగా అవుతావు. అలా ఆమె తపస్సు ఫలించి మహాదేవుని సహచరిగా గౌరవనీయ స్థానం పొందింది. బ్రహ్మచారిణి దేవి కృప. బ్రహ్మచారిణి దేవిని భక్తిపూర్వకంగా ఆరాధించిన వారికి లభించే ఫలితాలు. దృఢ సంకల్పం, భక్తుడు తన మనస్సును ఒక మార్గంలో కట్టిపడేయగలడు. జ్ఞానం, విద్య, జ్ఞానం, ఆధ్యాత్మికతలో అభివృద్ధి. సహనం, జీవితంలో కష్టాలను భరించే శక్తి. సంపద, దైవకృపతో ఆర్థిక, కుటుంబ సుఖసంపద. మోక్షప్రాప్తి, చివరికి ఆత్మశుద్ధి ద్వారా విముక్తి. బ్రహ్మచారిణి కృపాకథ. పురాణాలలో ఒక కథ వర్ణించబడింది. ఒకసారి చంద్రనామక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతడు అత్యంత పేదవాడు, కాని మహాదేవి భక్తుడు. కుటుంబాన్ని పోషించడానికి శక్తి లేక నిరాశలో కూరుకుపోయాడు. ఒకరోజు అతడు నవరాత్రులలో రెండవ రోజు బ్రహ్మచారిణి దేవిని స్మరిస్తూ వ్రతం చేశాడు. ఓ తల్లి, నేను బలహీనుడిని, అజ్ఞానిని, నన్ను కాపాడు అని ప్రార్థించాడు. దేవి అతని ముందు ప్రత్యక్షమై ఇలా అన్నారు. ఓ చంద్ర, నువ్వు నిజాయితీగా నా ఆరాధన చేశావు. ఇకపై నీ కుటుంబం ఆకలితో బాధపడదు. దేవి ఆశీస్సులతో అతని ఇంట్లో ఆర్థిక సమృద్ధి కలిగింది. అతని పిల్లలు చదువులో మెరుగుపడి కుటుంబం సుఖసంపదతో జీవించింది. చంద్రుడు తన జీవితమంతా బ్రహ్మచారిణి భక్తుడిగా ప్రసిద్ధి చెందాడు. ఈ కథ ద్వారా బ్రహ్మచారిణి దేవి భక్తులపై చూపే కృప ప్రతిఫలిస్తుంది. భక్తుల సాధన. బ్రహ్మచారిణి దేవిని ఆరాధించేవారు నవరాత్రుల రెండవ రోజున పసుపు లేదా తెలుపు పుష్పాలు, జపమాల, చందనం, నైవేద్యంతో పూజ చేస్తారు. ఈ రోజు చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుందని, దేవిని ఆరాధించడం వలన మనోశాంతి, సహనం, జ్ఞానం లభిస్తుందని విశ్వాసం. ముగింపు. బ్రహ్మచారిణి దేవి కథ మనకు దృఢనిశ్చయంతో, బ్రహ్మచర్యంతో, తపస్సుతో ఏదైనా సాధించవచ్చని బోధిస్తుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు సహనం, నియమం పాటిస్తే ఫలితం తప్పక లభిస్తుంది. నవరాత్రుల రెండవ రోజు ఆమెను స్మరిస్తే భక్తుడికి జ్ఞానం, భక్తి, ధైర్యం, విజయం ప్రసాదిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇదే బ్రహ్మచారిణి దేవి కృపాకథ.